చంద్రన్న విద్యుత్ వెలుగులు కార్యక్రమంలో భాగంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో యాభై కోట్ల రూపాయల వ్యయంతో చేపట్టిన కరెంటు అభివృద్ధి పనులు శరవేగంగా పూర్తయ్యాయని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు శుక్రవారం ఆయన రూరల్ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు ముందుగా వందేమాతరం గీతాన్ని ఆలపించి కార్యక్రమాన్ని ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో నాణ్యమైన కరెంటు నిరంతరాయంగా కల్పించడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి తొమ్మిది కోట్ల రూపాయలతో కరెంటు పనులు చురుగ్గా సాగుతున్నాయన్నారు రూరల్ నియోజకవర్గంలో ఈ నెల పదవ తేదీన ప్రజలకు అంకితం చేస్తామన్నారు ప్రారంభించినప్పటి నుండి రూరల్ ప్రాంతంలో ఇరవై రోజుల పాటు నిరంతర పర్యవేక్షణ ఉంటుందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు గ్రామీణ ప్రాంతాల్లో నాణ్యమైన కరెంటు అంతరాయం లేని కరెంటు ఇరవై గంటల కరెంటు రీఫేస్ కరెంటు ఇచ్చేదానికి గ్రామీణ ప్రాంతాల్లో నగరాల్లో ఏ విధంగా కరెంటు సౌకర్యం ఉంటుందో అదే సౌకర్యాన్ని గ్రామీణ ప్రాంతాల్లో కల్పించేదానికి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో తొమ్మిది వేల నూట ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు వేయంతో రాష్ట్రం అంతా కూడా ఒక గ్రామీణ ప్రాంతాల్లో ఇరవై నాలుగు గంటల కరెంటు అంతరాయం లేని కరెంటు నాణ్యమైన కరెంటు ప్రీ ఫేస్ కరెంటు పనులు చురుగ్గా సాగుతున్నాయి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ పనులు పూర్తి చేసుకోవడం జరిగింది నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత సుమారు యాభై కోట్ల రూపాయలు వేయంతో ఈ యొక్క కరెంటు అభివృద్ధి పనులు అటు సబ్స్టేషన్లు కావచ్చు అనేక రకాల అభివృద్ధి పనులు మనం ప్రారంభించుకున్నాం అవన్నీ కూడా పూర్తి చేసుకోవడం జరిగింది నెల పదో తారీఖు ఉదయం పది గంటలకి నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఈశాన్యమైనటువంటి కోడూరుపొడు ప్రాంతంలో ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఎక్కడికక్కడ రైతుల చేత స్థానిక రైతుల చేత రైతులే ప్రారంభికులుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం జరిగింది నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యుడిగా నేను ఈశాన్యంలో ఉండే కోడూరుపడు గ్రామంలో ఈ కార్యక్రమంలో పాల్గొంటాను ముఖ్య అతిథిగా అక్కడ స్థానిక రైతు దీన్ని ప్రారంభోత్సవం చేస్తారు అదే సమయానికి నెల్లూరు రూరల్ నియోజవర్గంలో అన్ని చోట్ల కూడా మొత్తం ఇరవై ఆరు చోట్ల ఎందుకంటే దాదాపు ఎనభై వేల మంది ప్రజలకి మేలు చేసే ఈ యొక్క కరెంట్ అభివృద్ధి పనులు నెల్లూరు రూరల్ నియోజర్గంలో పూర్తి చేసుకుని ఎక్కడికక్కడ ఆ ఇరవై ఆరు చోట్ల కూడా స్థానికంగా రైతులే ప్రారంభోత్సవం చేస్తారు స్థానిక నాయకులందరూ కూడా ముఖ్యగా పాల్గొంటారు ఈ యొక్క కరెంట్ అభివృద్ధి పనులు పద్దెనిమిది గ్రామాలు ఒకటి రెండు పన్నెండు డివిజన్లో పూర్తి చేసుకోవడం జరిగింది ఛార్జింగ్ కొన్ని గ్రామాల్లో ఇచ్చారు ఇంకా కొన్ని గ్రామాల్లో ఛార్జింగ్ ఇవ్వాల్సిన అవసరం ఉంది ఇంకా మనకు సమయం మూడు రోజుల సమయం ఉంది కాబట్టి రేపు ఇల్లుండి కూడా ఆ ఛార్జింగ్ పనులు పూర్తి చేయడం జరుగుతుంది ఒకవేళ ఏదైనా కారణం రీత్యా ఎక్కడైనా ఏ గ్రామంలోనైనా ఛార్జింగ్ పనులు కానీ పదో తారీఖు ఉదయం పది గంటలకి పూర్తి కానట్లయితే దాని ప్రారంభోత్సవాన్ని వాయిదా వేసి రెండో విడత కింద ఆ యొక్క ప్రారంభోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది అంతేకాకుండా పదో తారీఖు ఉదయం పది గంటల నుంచి ఈ యొక్క ఇరవై నాలుగు గంటల కరెంటు ఓ ఇరవై రోజుల పాటు ఈ యొక్క త్రీ ఫేస్ ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ అభివృద్ధి పనుల మీద కరెంటు శాఖ అధికారులు నిఘా ఉంటుంది ఎందుకు ఇరవై రోజులు నిఘా అంటే ట్రయల్ రన్ ప్రారంభించిన తర్వాత అక్కడక్కడ కూడా చిన్న చిన్న అంతరాయాలు అవాంతరాయాలు గుర్తించే అవకాశం ఉంటుంది వాటన్నిటినీ కూడా మరో ఇరవై రోజుల్లో అంటే నెలాఖర కల్లా ఈ నెలాఖర కల్లా మొత్తం నెల్లూరు రూరల్ నియోజవర్గంలో ఆ గ్రామీణ ప్రాంతాల్లో ఇరవై నాలుగు గంటల కరెంటు త్రీ ఫేస్ కరెంటు నాణ్యమైన కరెంటు అంతరాయం లేని కరెంటు ప్రజలకు ఎంతో మేలు చేసే ఎనభై వేల మంది ప్రజలకి ఒక్క నెల్లూరు రూరల్ నియోజవర్గంలో ఎనభై వేల మంది ప్రజలకు మేలు చేసే ఈ కార్యక్రమం సాగుతుంది పదో తారీఖు ఉదయం పది గంటలకి ఛార్జింగ్ పూర్తయిన గ్రామాల్లో మాత్రమే ప్రారంభోత్సవం ఉంటుంది ఎక్కడైనా ఒకటి అలా రెండు మూడు గ్రామాల్లో ఛార్జింగ్ పూర్తి కానట్లయితే ఆ గ్రామాల్లో ప్రారంభోత్సవాలు ఉండవు ఆ తర్వాత మూడు రోజులకో నాలుగు రోజులకో ఛార్జింగ్ పూర్తయిన తర్వాత ఆ గ్రామాల్లో కూడా ప్రారంభోత్సవాలు ఉంటాయి అన్నిటి మీద కూడా ఇరవై రోజుల పాటు నిఘా ఉంచి పర్యవేక్షణ ఉంచి ఆ చిన్న చిన్న లోటుపాట్లను కూడా సరిచేస్తానని చెప్పుకొని స్థానిక శాసనసభ్యుడిగా మాట ఇస్తూ ఇది ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం అంతేకాకుండా దీనిలో ఏమిటంటే గ్రామాల్లో గ్రామాలకేమో ఒక కరెంట్ లైన్ రైతుల పొలాలకేమో మరో కరెంట్ లైన్ రైతులకి ఆ యొక్క పొలాలకి ఇచ్చే కరెంట్ లైన్కి ఈ యొక్క గ్రామాలకి ఇచ్చే ఇళ్ళకిచ్చే కరెంట్ లైన్కి సంబంధం ఉండదు వేరు వేరు లైన్లు దీనివల్ల ఆ యొక్క లో వోల్టేజీ సమస్య కూడా ఉండదు ఆ రైతులకు సంబంధించి ప్రభుత్వం ఎన్ని గంటలు నిర్దేశించిందో అన్ని గంటలు కూడా త్రీ ఫేస్ కరెంటు ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంటు ఏదైతే ఇరవై నాలుగు గంటల కరెంటు సౌకర్యం కల్పిస్తూ ఉందో గ్రామాలకు సంబంధించి ఇళ్లకు సంబంధించి లేదా చిన్న చిన్న పిండి మల్లులు చిన్న చిన్న వ్యాపార సంస్థలు వీటన్నిటికి కూడా ఎంతో మేలు చేసే కార్యక్రమం ఇది భవిష్యత్తులో దీనివల్ల నగరాల్లో ఏ విధంగా త్రీ ఫేస్ కరెంటు ఉందో గ్రామాల్లో కూడా అదే విధంగా త్రీ ఫేస్ కరెంట్ ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంటు ఉంటుంది ఇంతటి అద్భుతమైనటువంటి కార్యక్రమానికి రాష్ట్రంలో పరుగులు పెట్టిస్తున్నటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి నెల్లూరు రూరల్ నియోజక ప్రజల పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తితో యువనాయకుడు నారా లోకేష్ గారి స్ఫూర్తితో దీన్ని ఒక సవాల్గా తీసుకుని రాష్ట్రంలోనే మొట్టమొదటగా నెల్లూరు రూరల్ నియోజవర్గంలో ఈ యొక్క కార్యక్రమం పూర్తయిందని చెప్పని కూడా మీ అందరి ముందు కూడా సవినయంగా సగర్వంగా చెప్తూ ఉన్నా ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద ఈ యొక్క మొట్టమొదటిసారిగా పూర్తి చేసుకున్న పనులు ఈ కరెంటు అభివృద్ధి పనులు నెల్లూరు రూరల్ నియోజకవర్గం రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత లోటు బడ్జెట్ ఉన్న గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసిన ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తన సమర్థ నాయకత్వంతో ఏదైతే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు యువనాయకుడు నారా లోకేష్ గారు ఈ యొక్క రాష్ట్రంలో సంక్షేమం అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కొనసాగిస్తూ అభివృద్ధి కార్యక్రమాలన్నీ పరుగులు పెట్టిస్తూ ఉన్నారు ఇంతే కాకుండా ఏదైతే భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో పోలవరం ఏకైక రాజధాని అమరావతి నిర్మాణం ఇవన్నీ కూడా వేగంగా ముందుకు సాగుతూ ఉన్నాయి అన్నిటికీ మించి మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చేదానికి పారిశ్రామిక పెట్టుబడిని ఆకర్షిస్తూ భవిష్యత్ దశ దిశ మార్చేదానికి క్వాంటమ్ వ్యాలీని ప్రోత్సహిస్తున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అందరూ కూడా అండగా నిలవాలని ఆ వయసులో కూడా చంద్రబాబు నాయుడు గారి పడుతున్నటువంటి కష్టం ఆ ఉత్సాహం చూసి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారిని ఒక స్ఫూర్తిగా తీసుకుని రికార్డు స్థాయిలో రాష్ట్రంలోనే మొట్టమొదటగా ఈ యొక్క రికార్డు స్థాయిలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో త్రీ ఫేస్ కరెంట్ ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ అంతరాయం లేని కరెంట్ నాణ్యమైన కరెంట్ ఈ యొక్క కార్యక్రమాన్ని వేగవంతంగా పూర్తి చేస్తామని చెప్పని సవినంగా మనం చేస్తాం పవిత్రమైన ఎంతో విశిష్టమైన ఆ దేవదేవుని కరుణా కటాక్షములతో పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ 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 రామానంద భారతి స్వామివారి ఆశీస్సులతో ప్రముఖ పారిశ్రామికవేత్త నెల్లూరు పార్లమెంటు సభ్యుడు గవర్వనీయులు శ్రీ వేమరెడ్డి ప్రభాకర్ రెడ్డి కోవూరు సభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి రెడ్డిల సౌజన్యంతో మన నెల్లూరులో ఈ నెల ఆరు ఏడు ఎనిమిది తేదీల్లో కార్తీక మాస లక్ష దీపోత్సవం శ్రీ నాగేశ్వర జ్యోతిర్లింగం శ్రీ పండరీనాథ స్వామివార్ల నమూనా దేవాలయాలు ప్రతిష్ఠించి భక్తులకు దర్శన భాగ్యం తొమ్మిది అడుగుల శివలింగమునకు అభిషేకం చేసుకునే అవకాశం రండి తరలి రండి ఆ పరమశివుని కరుణా కటాక్షాలకు పాత్రులు కండి వేదిక విఎల్సి గ్రౌండ్ నెల్లూరు నగరం ఇట్లు మీ విపిఆర్ ఫౌండేషన్ మరియు కార్తీక మాస లక్ష దీపోత్సవ కమిటీ